హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసరికి మా పెద్ద పాప బర్త్డే వ్లాగ్ అండి ఇది. అప్పుడు తీసుకున్న వీడియోస్ నాకు వీడియో ఎడిట్ చేయటము, వాయిస్ ఇవ్వటానికి అవ్వలేదు. ఈలోపు పిల్లలు స్కూల్ స్టార్ట్ అవ్వటము, ఎవరి వాళ్ళందరం బిజీ అయిపోయాం కదండి. నాకు కూడా అసలు కుదరలేదు. ఇప్పటికైతే టైం వచ్చింది దీనికి. ఇది వచ్చేసి నరసాపురం గోదావరి గట్టు అండి. ఇదంతా కూడా గోదావరి. మనకి అటు సైడ్కి వెళ్ళాలి. మేము ఇప్పుడు అంతర్వేది వెళ్తున్నామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం చిన్న పాపకి తలనీలాలు సమర్పించాలని. అయితే ఇప్పటికి కుదిరిందండి. సరే మా పెద్ద పాప బర్త్డే ఇది రెండు కలిసి వస్తాయి కదా అని చెప్పేసి వెళ్ళొచ్చేసాము. చాలా బాగుందండి ఇదంతా కూడా. మనం గోదావరి పంట ఉంటున్నాయి, అటు ఇటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్తూ ఉంటారనమాట ఆ పంట సహాయంతో. ఆ పంట అయితే ఎక్కేసామండి. ఎంత బాగుందో కదా, పొద్దుటే కదా, చాలా బాగుంది. సన్ రైజెస్ అలా పడుతూ అసలు బ్యూటిఫుల్గా ఉందండి మొత్తం అంతా కూడా. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి కొత్తగా అనిపించిందండి. పెద్ద పాపకి తెలుసు కానీ చిన్న పాపకి ఇదే ఫస్ట్ టైము ఇలా దాటడం. అది చూడండి ఎలా చూస్తుందో. వాటర్లో వెళ్తూ ఉన్నా అలా బండి మీద కూర్చుని అలా చూస్తూ ఉంది. పడుకుందండి ఫస్ట్. ఇలా స్టార్ట్ అయ్యేటప్పుడే లేచింది. లెగ్గానే ఇంక వాటర్లో వెళ్తున్నామా అని చెప్పేసి చాలా సర్ప్రైజ్ ఫీల్ అయిందనమాట. ఇగండి గోరింటాకు అది పెట్టుకుంది, అవన్నీ చూపిస్తుంది అనమాట. వ్యూ అంతా చాలా ఎక్సలెంట్గా ఉందండి. వెళ్ళాల్సిన ఊరనమాట. మనకి గోదావరి అంతా దాటేసిన తర్వాత అటు సైడ్కి వెళ్తే మొత్తం కోనసీమ, ఎటు చూసినా పచ్చదనమేనండి. ఎటు చూసినా అంతా గ్రీనరీలా కనిపిస్తూ ఉంటుంది. మనం గోదావరి పక్కనే అలా రోడ్డు వెళ్తూ ఉంటుందన్నమాట. చూడటానికి చాలా బాగుందండి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా చాలా ప్రశాంతంగా నీట్గా ఉందన్నమాట. అదిగోండి మొత్తం మన ఒక కాలువగట్టు పక్క నుంచి తీసుకొచ్చారండి. అసలు ట్రాఫిక్ అది ఏమీ లేకుండా చాలా ఫాస్ట్గా అయితే వచ్చేసామండి. మొత్తం గుడి దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చేసాము. అదిగో చూపిస్తున్న గోపురమేనండి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్. ఇక్కడ స్పెషల్ ఏంటంటేనండి, లక్ష్మీ నరసింహస్వామి వారికి గుర్రాలక్క అని ఒక అక్క ఉంటుందంట. ఆ అక్కగారు తమ్ముడు నీకు ఏటేటా పెళ్ళే అని చెప్పేసి మూతి పక్కకి తిప్పుకుంటూ ఉంటారంట. అలా తిప్పుకున్నట్టు అమ్మవారు ఉంటారండి, గుర్రాలక్క అమ్మవారు. మేము ఇవాళ అయితే అక్కడికి వెళ్ళలేదు, మామూలుగా చెప్తున్నానండి. వెళ్తే కంపల్సరీ ఆ గుర్రాలక్క అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటే మంచిదంట. అన్నా చెల్లెళ్ళండి, అదే ఫేమస్ ఇక్కడ బాగానే. బీచ్ ఉంటుంది, అలానే అన్నా చెల్లెళ్ళ గట్టు అని చెప్పేసి సముద్రము అలానే గోదావరి కలిసే భాగం దగ్గర అన్నా చెల్లెళ్ళ గట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ అన్నా చెల్లెళ్ళ గట్టుని ఒకసారి దర్శనం అయితే చేసుకుంటారండి. చాలా బాగుంటుంది. అటు బీచ్ ఎంటర్ అయ్యే బీచ్ను గోదావరి రెండు కలుస్తూ ఉంటాయి కదా. ఒక సైడ్ అంతా ఫ్లాట్గా ఉంటుంది వాటర్ది కదలకుండా, ఇటువైపు సైడ్ ఏమో బీచ్ లాగా అలలు వస్తూ ఉంటాయండి. చాలా బాగుంటుంది చూడటానికి.
డెఫినెట్గా వెళ్ళి చూడాల్సిందండి గుడి. ఇదిగోండి ఫైనల్గా మా పాపకైతే తలనీలాలు ఇప్పించేసాము. వద్దు వద్దని ఏడ్చేసిందండి ఫస్ట్. తర్వాత మళ్ళీ వచ్చేస్తుందమ్మా, లాంగ్ హెయిర్ వస్తుంది ఈసారి, పెద్ద జడ వేసుకోవచ్చు నువ్వు అది ఇది అని చెప్పారు వాళ్ళ డాడీ. అప్పుడు కొంచెం సెట్ అయిందండి. ఇక్కడ నామం అయితే పెట్టించేసుకుంటున్నాము మొత్తం అందరం కూడా. మా పిల్లలిద్దరికీ కూడా చాలా ఇష్టం అండి. నేను వాడపల్లి వీడియోస్ అవి పెట్టేదాన్ని కదా, పిల్లల్ని తీసుకెళ్లకుండా వెళ్ళేదాన్ని. వన్ వీక్ ఒకసారి తీసుకెళ్ళాను అంతేనండి. ఏడు వారాల్లో ఒక వారం అయితే తన వాళ్ళిద్దరినీ కూడా తీసుకెళ్ళాను. నేను వాడపల్లి వెళ్ళినప్పుడు డెఫినెట్గా నామం అయితే పెట్టించుకునేదాన్ని. అది చూసి మా చిన్న పాప నాకు కావాలి నాకు కావాలని ఏడ్చేదండి. తన కోరిక అయితే ఇక్కడ తీరిపోయిందనమాట. పెట్టించేసేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. ఇగోండి లోపల అంతా కూడా లక్ష్మీనరసింహస్వామి ఇలా ఉంటారు. మనకి వీడియోస్ తీయకూడదు కదండి, సో నేను తీయలేదు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. జనం అయితే అంత ఎవరు లేరు. అయితే ఒడుగు ఒక రెండు మూడు పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయండి ఆ రోజు, చాలా మంచిదంట. అదిగోండి మొత్తం జనంతో ఉన్నది గుడి అంతా కూడాని. ఒడుగై చేస్తున్నారండి, కళ్యాణం కూడా జరుగుతుంది. ఇదిగోండి దర్శనం అంతా అయిపోయిన తర్వాత లోపలంతా ఇలా ఇలా ఆడేసుకుంటుంది. ఎవ్రీడే భోజనాలు పెడతారండి అక్కడ. అస్సలు ఎంత బాగా పెడతారంటే వెళ్ళిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చాలా బాగా చూసుకుంటారనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక పెళ్ళి జరుగుతుందనమాట. సింపుల్గా భలే ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ అంతా కూడా లోపల ఇలా ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్ అంతా కూడాని. ఎవ్రీ మాఘమాసంలోని మన అంతర్వేది తీర్థం జరుగుతుందండి. భీష్మ ఏకాదశి రోజున అంతర్వేది తీర్థం జరుగుతుంది. అక్కడ పెద్ద రథం ఉంటుందండి. ఆ రథంలో స్వామివారిని ఊరేగిస్తారనమాట. అందులో అక్కడ గుర్రాలక్క అమ్మవారు అన్నాను కదండి, లక్ష్మీనరసింహస్వామి వారి అక్క. ఆవిడికి చీర, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా ఆ రథంలో తీసుకెళ్ళి ఆ గుర్రాలక్క అమ్మవారికి సమర్పిస్తారంటండి ఆ రోజున. భీష్మ ఏకాదశి రోజున అంతర్వేది తీర్థం జరుగుతుందని చెప్పాను కదండి. ఆ రోజున జనం అయితే ఉంటారు, చాలా జనం అండి, అస్సలు ఖాళీ ఉండదు. స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. తదనంతరం రథంలో ఉత్సవ ఉత్సవ విగ్రహాలండి ఇవన్నీ కూడా, రథాలన్నీ కూడా అన్ని వాహనాల పైన ఆ దేవుణ్ణి ఊరేగిస్తారు. ఇదిగోండి ఇలా రకరకాలుగా రథాలు అయితే ప్రిపేర్గా ఉంటాయి అక్కడ ఎప్పుడు కూడాని. మనం వెళ్ళిన వాళ్ళకి దర్శనమిస్తూ ఉంటాయి ఇవన్నీ కూడాని. చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత మొత్తం అంతా కూడా చూస్తున్నామండి. మొత్తం చాలా గ్రీనరీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి అక్కడ సీతాఫలం, సపోటా చెట్లు ఇవన్నీ ఉన్నాయి. అవి చూస్తున్నారనమాట మా పిల్లలిద్దరూ కూడాని.
అక్కడే ఉన్న ఒక వేప చెట్టు దగ్గర లక్ష్మీనరసింహవారి పటం పెట్టి ఎవరైనా దీపారాధన చేసుకోవాలనుకుంటే చేసుకునేలాగా మనకి వసతి అయితే కల్పించేశారండి. ఇక్కడ పక్కనే పెళ్ళి అయితే జరుగుతుంది. కాసేపు అలా చూసామండి పెళ్ళిని. ఇలా ఆ రోజంతా కూడా చాలా సాఫీగా జరిగింది మా జర్నీ అంతా కూడా. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది, ఇంటికి బయలుదేరిపోయామండి. ఈసారి బీచ్కి అది వెళ్ళలేదు, ఓన్లీ దర్శనం చేసుకుని ఇంకా వేరే పని ఉంటుందని చెప్పేసి గబగబా వచ్చేసామన్నమాట. బయట వచ్చేసరికి ఇలా షాపింగ్ అయితే ఉంటుందండి. అక్కడ నాకు బాగా నచ్చేసాయి లక్ష్మీనరసింహస్వామి వారి ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. మా పిల్లలు అక్కడ ఆగిపోయారండి, ఏదైనా కావాలి అని చెప్పేసి ఫ్యాన్స్ అయితే తీసేసుకున్నారు. సమ్మర్ కదా బాగానే అని చెప్పేసి ఫ్యాన్స్ అయితే యూజ్ అవుతాయని చెప్పేసి ఫ్యాన్స్ తీసుకున్నారు. ఇక్కడ ఈ ఫొటోస్ అయితే నాకు బాగా నచ్చేసాయండి, భలే ఉన్నాయి కదా. ఇలా చిన్న షాపింగ్ అయితే చూసేసుకుని ఇంటికి రిటర్న్ అయిపోయామండి. మళ్ళీ వచ్చేటప్పుడు గోదావరి గట్టు దగ్గరికి వెళ్ళి పంట అయితే ఎక్కి అటువైపుకి నరసాపురం వెళ్ళాలి. ఇగోండి మహాపాప డబ్బులు వేసి దండం పెట్టుకుంటుంది గోదావరి అమ్మకి. చూ అటువైపు కనిపిస్తున్న ఊరంతా కూడా నరసాపురం అండి. పంటి కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా అది వెంటనే మీ వరకు వచ్చేస్తుందండి. ఇదిగోండి పంట అయితే మా దగ్గరికి వచ్చేస్తుంది. అటువైపు ఉన్న వాళ్ళంతా ఇటు వచ్చేసారు, ఎక్కేసి వచ్చేసాము. వచ్చేదారిలో పాలకొల్లు సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఆ సాయిబాబాని కూడా దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాము. సాయంత్రం చిన్న కేక్ పార్టీ అయితే ఇచ్చేసాము పిల్లలందరికీ. మా పాపకి నేను స్టిచ్ చేసిన డ్రెస్ అండి. ఎవ్రీ ఇయర్ పిల్లలకి వాళ్ళ బర్త్డేకి నేనే డ్రెస్సెస్ స్టిచ్ చేస్తూ ఉంటానన్నమాట. బయట తీసుకోమండి, తక్కువ బాగా. తను ఎప్పటి నుంచో అడుగుతుందనమాట, పైన శారీ లాగా వచ్చేలాగా ఫ్రిల్స్ వచ్చేలాగా పెట్టమ్మా అని చెప్పేసి అంది. మొత్తం అంతా లాంగ్ ఫ్రాకు పైన వచ్చేసి అలా స్టెప్స్ వచ్చేలాగా పెట్టి బెల్ట్ ఇచ్చేసానండి. లుక్ ఎలా ఉంది, డ్రెస్ ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఆ రోజు దిగిన పిక్స్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.